విశాల నీలోత్పలలోచనాయై వికాసి పంకీరుహలోచనాయ సమీక్షణాయై విషమీక్షణాయ నమఃశివాయై చ నమఃశివాయ అంటారు శంకర భగవత్పాదులు. తరువాతి శ్లోకంలో విశాల నీలోత్పలలోచనాయై, అమ్మవారి యొక్క కళ్ళని లేదా లోచనాయ అన్నారు కాబట్టి చూపులను వర్ణిస్తున్నారు. చూపుకి కంటికి అభేదమేగా, ఆ రెండిటికి పెద్ద తేడా ఏమీ లేదు. చూపు కంటిని ఆశ్రయించి ఉంటుంది, కన్ను లేని చూపు లేదు. కాబట్టి చూపు కన్ను రెండు వేరు కాదు. కాబట్టి చూపు గురించి చెప్తే కంటి గురించి చెప్పినట్లే. విశాల నీలోత్పల లోచనాయై, అమ్మవారి కన్నులు ఎలా ఉంటాయి అన్నది చెప్తున్నారు. ఆ కన్నులను ఆ చూపులను వర్ణిస్తున్నారు. విశాల నీలోత్పల, విశాలమైనటువంటి కన్నులావిడివి, అవి నీలోత్పలముల వలె ఉన్నాయి. నీలోత్పలము అంటే నల్ల కలువ అని అర్థం. నీ నల్ల కలువ బాగా వికసించి ఉంటే ఎలా ఉంటుందో అలా ఉన్నాయి. ఇక్కడ మీరు ఒక విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. కన్ను బాగా తెరిచి ఉందనుకోండి, అది కోపానికి కూడా కారణమే. ఎందుకనంటే సాధారణంగా కన్ను మామూలుగా కొంత తెరిచి తెరవనట్టుగా ఉంటే సాధారణ స్థితిలో ఉందని గుర్తు. అలా కాకుండా అనున్నాయనుకోండి, ఏదో కొంచెం కోపం వచ్చినట్టుగా ఉంటుంది. విశాల శబ్దము చేత బాగా తెరువబడిన కన్నులు అని మీరు ఊహించకూడదు. అక్కడ విశాల శబ్దం కాశీపీఠాధిష్టాన దేవతని జ్ఞాపకం చేయడం. విశాలాక్షి, విశాలాక్షి అన్న శబ్దానికి అర్థం ఏమిటంటే శంకరుల ఉద్దేశ్యమేమి అనగా బాగా తెరుచుకున్న కన్నులున్నది అని కాదు. అలా చెప్పకూడదు కూడా, అమ్మవారి విషయంలో అసలు చెప్పకూడదు. ఎందుచేత అంటే కన్నులు అంత తెరిస్తే అది ఖచ్చితంగా కోపంగా ఉంది అని గుర్తు. అలా లేకపోతే ఆశ్చర్యచకితమైపోతే కొంతవరకు కన్నులు అలా ఉంటాయి. బాగా తెరుచుకునేది ఎప్పుడు అంటే కోపంగా ఉన్నప్పుడే కళ్ళు ఇలా తెరుచుకుంటాయి. అందుకని శంకరులు విశాల శబ్దాన్ని ఆయన బాగా తెరుచుకున్న కన్నులున్నది అన్న అర్థంలో ప్రతిపాదించారు అని మీరు అనుకోకూడదు. విశాల అన్నదానికి అర్థం ఏమిటి అంటే అదిగో పక్కన ఉన్నటువంటి లోచనాయ అన్నదాంతో కలిపి చూసినప్పుడు ఏమర్థం అవుతుందంటే చాలా దీర్ఘమైన దృష్టి కలది అన్నది అర్థం. చాలా దూరము చూడగలిగినది. ఎంత దూరము చూస్తుంది, ఎందుకంటే చూపుకి ఒక హద్దు ఉంటుంది, అది దాటి స్పష్టంగా చూడలేము మనం. అందుకే విరాట్ పురుషుని యొక్క అంగప్రత్యంగములను చెప్పేటప్పుడు, శాస్త్రములతో చెప్పేటప్పుడు దాన్ని జ్యోతిష శాస్త్రము విరాట్ పురుషుని యొక్క కన్ను అని చెప్తారు.
కన్నున్నదనుకోండి, దూరంగా ఉన్నది కనపడుతుంది. దేవాలయంలో నిలబడి అదిగో చూసావా శిఖరం అన్నాను అనుకోండి, ఎవరు చూడగలరు? దూరంగా ఉన్న దేవాలయ శిఖరం కనపడేది కన్నులున్నవాడికి. కన్నులు లేనివాడికి శిఖరం ఎలా కనపడుతుంది? కనపడదు. జ్యోతిషము ఏం చూస్తుంది అంటే ఇప్పుడున్నది కాకుండా దూరంగా ఉన్నదాన్ని, అంటే జరగబోయేదాన్ని చూస్తుంది. చూడగలిగిన శక్తి ఉన్నది జ్యోతిష శాస్త్రము. అందుకే విరాట్ పురుషుని యందు జ్యోతిష శాస్త్రం ఎక్కడుంటుంది అంటే నేత్రస్థానమై ఉంటుంది. అమ్మవారు చాలా దూరము చూడగలదు. ఎంత దూరము చూడగలదు అంటే ఆమె ఎంత దూరము చూడగలదో శంకరులు ఇక్కడ చెప్పలేరు. శంకరులు వేరొక చోట చెప్పారు. ఎంత దూరం చూస్తుంది అంటే దృశాద్రాఘీయస్యాదరదళిత నీలోత్పల రుచా దవీయాంసం దీనం స్నపయ కృపయా మమ పిశివే అనేనాయం ధన్యో భవతి నచతే హానిర్యత వనే వా హర్మ్యే వా సమకర నిపాతో హిమకరః అని చెప్పారు. సౌందర్యలహరిలో ఇదే మాట వాడారు ఆయన. నీలోత్పల అన్న మాటే వాడుతూ దరదళిత అన్న శబ్దాన్ని వేశారు. బాగా తెరుచుకున్నది అన్న అనుమానం రాకూడదని తెరుచుకుని తెరుచుకున్నట్టుగా ఉన్నది అని దృశా ద్రాఘీయస్యా దరదళిత నీలోత్పల రుచా. అమ్మవారు ఎంత దూరం చూస్తుందంటేట ఎంతవరకు బ్రహ్మాండములున్నాయో అంతకన్నా ఎక్కువగా చూస్తుంది. ఎందుకు అలా చూడడం ఆవిడ అంటే జగత్తంతటినీ కన్నా తల్లి కనుక. అమ్మ అమ్మకుండే లక్షణం ఏమిటి? పిల్లవాడు పెరట్లో ఆడుకుంటూ ఉంటాడు, అమ్మ వంటింట్లో వంట చేసుకుంటూ ఉంటుంది. వంట చేసుకుంటున్న అమ్మ పిల్లవాడు పెరట్లో ఆడుకుంటున్నాడు కదా అని ఊరుకోదు. వంట చేస్తూ చేస్తూ మధ్యలో ఒకసారి వచ్చి ఆ పెరట్లోకి చూస్తుంది, వాడు ఏం చేస్తున్నాడు. వాడు ఏదో చెట్టు ఎక్కుతున్నాడు అనుకోండి, అక్కడి నుంచి ఒక కేకేస్తుంది, ఎవరే ఆ చెట్టు ఎక్కకు పడిపోతావు కిందకి దిగంటుంది. అంటే ఏది చేస్తున్నా ఆవిడ దృష్టి పిల్లవాని యొక్క సంక్షేమం మీద ఉంటుంది. అందుకే మీరు చూడండి, తల్లి తండ్రి కలిసి కూర్చుని మాట్లాడుకుంటున్నారు అనుకోండి, కలిసి కూర్చుని మాట్లాడుకునేటప్పుడు పిల్లవాడు ఎక్కడో క్యారం అన్నాడు అనుకోండి, తండ్రి అలాగే మాట్లాడుతూ ఉంటాడు. తల్లి అంటుంది ఎక్కడో పిల్లాడు అరిచినట్టుందండి అంటుంది. అమ్మ శబ్దంలో ఉన్నటువంటి ప్రేమ అటువంటిది. పిల్లవాడు ఎక్కడ క్యార్మన్నా ముందు వినేది ఎవరు అంటే అమ్మ. అమ్మ చూపు ఎంత దూరం ఉంటుంది అంటే ఈ బ్రహ్మాండములు ఎంతవరకు ఉన్నాయో అంతకన్నా ఎక్కువగా ఉంటుంది అన్నారు శంకరాచార్యుల వారు. ఇంగ్లీష్లో అయితే కంపారిటివ్ డిగ్రీ వేశారు. దృశా ద్రాఘీయస్యాదరదళిత నీలోత్పల రుచా, ఈ బ్రహ్మాండముల కన్నా అవతలి వరకు చూస్తూ ఉంటుంది. ఎందుకలా చూస్తూ ఉంటుంది? అందుకే ఆవిడ కన్నులు ఎప్పుడూ కేవలం ఇలా ఉండవు, ఇలా ఇలా తిప్పుతూ ఉంటుంది అన్నారు శంకరాచార్యుల వారు. ఇటు ఇటు తిప్పుతూ ఉంటుంది. ఎందుకు అలా తిప్పడం అంటే బ్రహ్మాండమంతా ఇలా చూసుకుంటూ ఉంటుంది. ఆకర్ణవి ఆకర్ణాంత విశాల నేత్రములతో ఈ బ్రహ్మాండములో ఉన్న నా బిడ్డలందరూ సంతోషంగా ఉన్నారా, అందరూ క్షేమంగా ఉన్నారా, ఎవరైనా నన్ను పిలుస్తున్నారా అని ఆవిడట కన్నులు తిప్పుతూ కనుబొమలు ముడివేస్తుంది. ఇలా కనుబొమలు ముడివేయడం కూడా కోపానికి కారణమే. కోపం వచ్చినప్పుడు కనుబొమలు ఇలా ముడేస్తారు. రెండోది ఎప్పుడు ముడేస్తారు? బాగా దృష్టి పెడితే ముడివేస్తారు. నేనేదో చాలా తీవ్రంగా ఆలోచిస్తున్నాను అనుకోండి, ఏదో విషయం గుర్తొచ్చింది నాకు, ఆలోచిస్తున్నాను, అప్పుడు నా ప్రమేయం లేకుండా అది కనుబొమలు ముడిపడతాయి. కనుబొమలు ముడిపడ్డాయంటే రెండే కారణాలు, ఒకటి ఆలోచన, రెండు కోపము. కోపం వచ్చినప్పుడు కూడా మామూలుగా కనుబొమలు ఎలా ఉంటాయో అలా ఉండవు అని ఇలా పెడతాడు, పెట్టి కళ్ళు పెద్దవి చేస్తాడు. అందుకని కనుబొమలు ముడిపడితే కోపమైనా కారణం అవ్వాలి, కనుబొమలు ముడిపడితే ఏదో ఆలోచనైనా కారణం అయి ఉండాలి. అమ్మవారి కనుబొమలు ముడిపడి ఉంటాయి ఇలాగా. ఎందుకు ముడిపడతాయంటే ఆవిడ లోకం గురించి భ్రువౌ భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని అన్నారు శంకరాచార్యులు శంకరాచార్యుల వారు. భువన భయభంగ వ్యసనిని, ఆమెకి ఎప్పుడూ ఆలోచన. ఏమిటి ఆలోచన అంటే, ఎవరైనా నా పిల్లలు అమ్మా అని పిలుస్తున్నారా, పిలిస్తే నేను చూడాలి కదా, అందుకని అమ్మా అంటారేమోనని ఇలా పెట్టి అదే దృష్టి పెట్టి ఉంటుంది, ఎవరైనా పిలుస్తారేమో అని వింటూ ఉంటుంది. అందుకని కనుబొమలు ముడిపడి ఉంటాయి, కోపం చేత కాదు, మన యందు దయచేత. అసలు ఆ స్వరూపాన్ని మీరు ఒకసారి ఊహ చేస్తే పరదేవతకి నమస్కరించకుండా ఉండలేరు. ఇంత దయామయి అయిన తల్లి, అరే రే అమ్మా అంటే పలకడానికి సిద్ధంగా ఉన్న అమ్మా, అమ్మ నీకు నమస్కారం చేయకుండా ఎలా ఉండగలనమ్మా అనిపిస్తుంది. కాబట్టి భువౌ భుగ్నే కించిత్ భువన భయభంగ వ్యసనిని అయిన తల్లి బ్రహ్మాండములు ఎంతవరకు ఉన్నాయో అంతవరకు చూస్తూ ఉంటుంది. ఆ చూసేటప్పుడు ఎలా ఉంటుందంటేట విశాల నీలోత్పల లోచనాయై, ఆమె కన్నులు నల్ల కలువల వలె ఉంటాయి అన్నారు శంకరులు. ఏం తెల్లకలు ఉంది లోకంలో, ఎర్రకలు ఉంది, నల్లకలు ఉంది. ఈ మూడిటిలో శంకరాచార్యులు వారు నల్ల కలువని తీసుకుని తెల్ల కలువని ఎర్ర కలువని విడిచిపెట్టడం ఎందుకు? పోని ఏమండి, ఎర్ర కలువ అంటే కొంచెం ఎర్రగా ఉంటుంది కదా, కన్ను కోపంగా ఉన్నట్టు ఉంటుంది, అందుకని చెప్పి ఎర్ర కలువ వేయలేదండి. మరి తెల్ల కలువ వేయడానికి, తెల్ల కలువ వేస్తే ఓ ఇబ్బంది ఉంది.
మీరు ఎప్పుడైనా చూశారో లేదో, ఇంకా కొద్ది రోజుల్లో గర్భం ధరించవలసినటువంటి ఆడపిల్ల అనుకోండి, డాక్టర్ గారి దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే బాగా నోరు తెరమ్మా అని లైట్ వేసి చూస్తారు. కళ్ళు ఇలా కిందకి లాగి చూస్తారు. చూసి, అబ్బో ఎదర తల్లి, నువ్వు తల్లివి కావలసిన దానివి, నీకు చాలా ఎనీమియా ఉంది, చాలా రక్తహీనత ఉందమ్మా, లోపలాను కనురెప్పలు తెల్లగా ఉన్నాయేమిటి, అంత ఇలా అయితే నీకు ఆ చక్కటి శిశువు ఎలా పుడతాడు? కాబట్టి నీకు ఆరోగ్యవంతమైన శిశువు పుట్టాలంటే నువ్వు పళ్ళు అవి బాగా తినాలమ్మా, రక్తం పట్టాలి నీకు అంటాడు డాక్టర్ గారు. అంటే కళ్ళు తెల్లగా ఉంటే అంత ఆరోగ్యంగా లేదనడానికి కూడా ఒక సూచన. అందుకని శంకరులు తెలుపు కలువ పుచ్చుకోలేదు, ఎర్ర కలువ అసలు పుచ్చుకోలేదు. అమ్మవారి విషయం క్రోధంగా ఉండడానికి వీల్లేదు. నల్ల కలువ తీసుకున్నారు. బాగుందండి నల్ల కలువ తీసుకున్నారని అంటున్నారు, అమ్మవారి కళ్ళు నల్లగా ఉన్నాయి అంటే ఏమిటి దాని ఉద్దేశ్యం? అంటే మీరు ఎప్పుడైనా నల్ల కలువ చూశారో లేదో నాకు తెలియదు. నల్ల కలువ యందు మూడు లక్షణములు ఉంటాయి. ఒకటి, పైకి చూస్తే కలవ పువ్వు నల్ల కలువ చక్క అందంగా ఉంటుంది. మీరు ఇలా దగ్గర పెట్టుకుని దాని రెక్కలు కొంచెం జాగ్రత్తగా రేకులు ఇలా విప్పి ముఖాన్ని దగ్గరగా పెట్టి చూడండి, తెల్ల కలువకి ఎర్ర కలువకి లేని లక్షణం ఒకటి నల్ల కలువకు ఉంటుంది. మీరు అనుభవించాలి ఎప్పుడైనా. ఆ పువ్వులు చూసినప్పుడు అనుభవించిన వాళ్ళకి తెలుస్తుంది. అసలు అలా అనుభవించడం తెలియని వాళ్ళ గురించి నేనేం చెప్పను. నల్ల కలువ దగ్గరగా ముఖం పెడితే చల్లతనం కొడుతుంది ఇలా కళ్ళ మీదకి. ఎంత చల్లగా ఉంటుందో నల్ల కలువని దగ్గర పెట్టుకుంటే. తెల్ల కలువకి ఎర్ర కలువకి నీటి బిందువులు లోపల ఉండవు. నల్ల కలువని మీరు విప్పి చూడండి, లోపల చమాయింపు ఉంటుంది, కొద్దిగా తడి ఉంటుంది. కంటికి తడి ఉండాలి. కంటికి తడి లేదనుకోండి ఆరిపోయిన కన్ను, ఆరిపోయినదై ఉండకూడదు కన్ను. ప్రత్యేకించి స్త్రీ కంటికి తడి అన్న మాట దేనికి ఉపయోగపడుతుందో తెలుసా? అది కంటి తడి అంటే అమంగళకరమని కాదు, ఆర్ద్ర అంటే బీయింగ్ వెట్ అంటాం ఇంగ్లీష్లో, చమాయింపుండుట. ఆ చమాయింపు ఏమిటంటే భర్త గారి మీద అనురాగం ఆ చమాయింపు. అందుకే ఆర్ద్ర అంటారు. తడిసిపోయిందండి అంటారు చూడండి, ఆయన తడిసి ముద్దయిపోయాడండి అంటే ఆయన ఆయన ప్రేమ చేత తడిసి ముద్దయిపోయాడండి, ఆవిడ వాళ్ళ ఆయన ప్రేమలో తడిసి ముద్దయిపోయిందండి అంటారు. ఆ తడిసి ముద్దయిపోవడం అన్న తడి నల్ల కలువకే ఉంటుంది, లోపల తడి నీటి బిందువులు ఉంటాయి. అది లేకపోతే అమ్మవారికి అయ్యవారి మీద ఉన్నటువంటి అనురాగమును ఆవిష్కరించడంలో లోపం వస్తుంది. అమ్మ బాబో, శంకరాచార్యులు వారు ఒక ఉపమానం తీసుకున్నారంటే అంత ఆలోచన చేస్తే కానీ వారు వెయ్యరు. పైగా మీకు నేను ఇంకొక విషయం చెప్తున్నాను. ఒకడు గొప్ప కవి కావాలి అంటే వాడికి ఉండవలసిన మొదటి లక్షణం ఏమిటో తెలుసా?
వాడు ప్రకృతిని పరిశీలించగలిగినటువంటి నిపుణుడు కావాలి. ప్రకృతి పరిశీలనమునందు ఎవడు నిష్ఠాగరిష్ఠుడవుతాడో వాడు చాలా గొప్ప కవిత్వాన్ని అందించగలడు. లేకపోతే అది పై పై మాటల కింద ఉంటుంది తప్ప అందు లోపల చాలా విశేషమైన కవితా వస్తువు మీకు దొరకదు. అది ప్రకృతిని పరిశీలించిన వాడు ఎవరుంటాడో ఆయనలో ఆ గుణము ఉత్పన్నమవుతుంది. అందుకే రవీంద్రనాథ ఠాగూర్ తర్వాత ఈ దేశానికి సాహిత్యంలో నోబెల్ ప్రైజ్ లేదు. నోబెల్ సాహిత్యంలో నోబెల్ ప్రైజ్ అందుకున్న రవీంద్రనాథ ఠాగూర్ ఏ స్కూల్లోనూ చదువుకోలేదు. కారణం ఏమిటంటే ప్రకృతిని ఒకదాన్నే పరిశీలించాడు ఆయన. ప్రకృతిని పరిశీలించి చేసిన కవిత్వం అంత గొప్పగా ఉంటుంది. అందుకే మీరు శంకరాచార్యుల వారి సాహిత్యాన్ని పరిశీలనం చేస్తే వాల్మీకి మహర్షి రామాయణాన్ని చూసిన మీకు కొన్ని విషయాలు తెలుస్తాయి. అసలు మీకు ఎక్కడా అర్థం కానటువంటి గమ్మత్తైన చెట్ల పేర్లు, పువ్వుల పేర్లు, ఆకుల పేర్లు శంకరాచార్యుల వారు ప్రయోగిస్తూ ఉంటారు. అంటే వారు ప్రకృతిని ఎంత పరిశీలించి ఉంటారు అన్నది మీకు అర్థమవుతుంది. ఏదో అలా వెళ్ళిపోవడం కాదు. ఒక విషయాన్ని చూస్తే అంత అందంగా పరిశీలనం చేస్తారు ఆయన. అందుకే తెల్ల కలువకి, నల్ల కలువకి, ఎర్ర కలువకి తేడా చెప్తూ మీరు ప్రత్యేకించి సౌందర్యలహరి వినాలి, సౌందర్యలహరి చదువుకోవాలి. చదువుకుంటే ఆయన ఎక్కడెక్కడ ఏ కలువ పువ్వు వేస్తారో అమ్మవారి కంటికి దాన్ని బట్టి మీకు భావం తెలుస్తుంది. అంత లోతుగా ఉంటుంది. ఉపమానం వేస్తే మీరు ఎక్కడా ఇంకా పక్కకి తీయలేరు. అన్ని లక్షణములు ఆ కంటిలోకి వచ్చేస్తాయి అంతే. అంత గొప్పగా తీసుకొచ్చేస్తారు ఆయన. అందులో ప్రత్యేకించి మీరు దేని గురించి చెప్పండి ఇబ్బంది ఉండదు. ఏదో ఒక ఉపమానం వేసి సరిపెట్టే ప్రయత్నం చెయ్యొచ్చు. కన్నుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనో తెలుసా? కన్నులు ఒక్కటే నవరసములను ఆవిష్కరిస్తాయి. శరీరంలో మిగిలిన ఏ అవయవము నవరసములను ఆవిష్కరించదు. ఏదో నాకు కోపం వచ్చిందనుకోండి, ఇలా అంటాను, నా చేయి చెప్తుంది. నాలో ఏదో ఆశ్చర్యరసము ఆవిర్భవించిందనుకోండి, నా చెయ్యి నా చేతి ద్వారా తెలియదు. కానీ శృంగార రసం నుంచి, బీభత్సం నుంచి, రౌద్రరసం, కరుణారసం అన్నీ కళ్ళల్లోంచే పైకి తెలుస్తాయి. అందుకే శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో అమ్మవారి కళ్ళలోంచి పైకొచ్చేటటువంటి నవరసములను చెప్పవలసి వస్తే ఇంకొక అవయవంతో చెప్పలేదు, కళ్ళ మీదే చెప్పారు. శివే శృంగారార్ద్ర అన్నారు అక్కడ. శివే శృంగారార్ద్ర, ఆర్ద్ర అంటే తడి. ఆవిడ కంటికి తడి ఉంది, ఏమా తడి? శివే శృంగారార్ద్ర, పరమశివుని యందు ఆమెకి ఉన్నటువంటి ప్రేమయే ఆ కంటికి ఉన్నటువంటి తడి. ఆవిడ తడిపేస్తుంది పరమశివుణ్ణి.
ముద్దయిపోతాడంతే. ఆమె ప్రేమలో తడిసి ముద్దయిపోతాడు. ఆ ప్రేమలో తడిసి ముద్దయిపోయేటట్టుగా అమ్మవారి కన్నులలోంచి ఆవిష్కృతమయ్యేటటువంటి ఆ ప్రేమ, ఆ శృంగార రసము ఆమె కంటి యందు ఉండేటటువంటి ఆ చమాయింపు, ఆ నీ ఆ తడి, దాన్ని అమంగళకరంగా తీసుకోకూడదు. ఏదో కన్నీటి బిందువులన్న భావన కాదది. కంటికి ఉండవలసిన లక్షణం. కన్ను ఆరిపోయిందనుకోండి అది ప్రమాదహేతు. కన్ను ఎప్పుడూ తడిగా ఉండాలి, కన్ను ఎప్పుడూ చమాయింపుతో ఉంటుంది, ఉంటేనే కన్ను ఆరోగ్యంగా ఉంటుంది. ఒక్క నల్ల కలువకి మాత్రమే ఆ నీటి బిందువులు ఉంటాయి. కాబట్టి నల్ల కలువకి చల్లదనం ఉంటుంది, నల్ల కలువకి మీకు చల్లదనాన్ని ఇచ్చేటటువంటి లక్షణం ఉంటుంది. నల్లటి కలువకు దగ్గరికి వెళ్ళి మీరు వెడితే మీకు చల్లగా హాయిగా ఉంటుంది. అందుకే చూడండి, రాత్రి పడుకో పడుకోబోయేటప్పుడు ఎవ్వరూను ఎర్రటి లైటు లేకపోతే పచ్చటి లైటు ఇలాంటివి వేసుకోరు. నీలంగా ఉండే లైట్ కానీ అటువంటివి వేసుకుంటారు. ఎందుకని అంటే అది కంటికి చల్లగా ఉంటుంది, పడుకున్నప్పుడు తొందరగా నిద్ర వస్తుంది, కంటిని ఇబ్బంది పెట్టదు అది. అంటే అమ్మవారి చూపులు ఎప్పుడూ నల్లగా ఉంటాయని గుర్తు. నల్లగా ఉండడం అంటే చల్లగా ఉండడం. నల్లతనం చల్లతనం కలిసి ఉండేది రెండిటిలో ఉంటుంది. ఒకటి నీరు నిండిన మేఘమునందు, కురిసేసిన మేఘంలో ఉండదు మళ్ళీ, అది శరత్కాల మేఘం అంటారు. అది తొందర తొందరగా వెళ్ళిపోతుంది, చాలా వేగంగా వెడుతుంది. నిండు గర్భిణి ఎలా నడిచి వస్తుందో అలా నడిచి వచ్చేటటువంటి మేఘం నీరు నిండినటువంటి మేఘం, జలదనికటే అంటారు శంకరులు. నీరు నిండిన మేఘం అలా ఉంటుంది. అందుకే శంకరులు ఎప్పుడైనా చెప్పవలసి వస్తే ఒక మాట చెప్తారు, పరమశివుడు ఎటువంటి వాడంటేట మగనెమలి లాంటి వాడు, అమ్మవారు ఎటువంటిదంటేట నల్లమబ్బు లాంటిది. నల్లమబ్బు కనపడింది అనుకోండి, మగనెమలి ఏం చేస్తుందంటే చాలా సంతోషాన్ని పొందుతుంది. అప్పటి వరకు అది మామూలుగా తిరుగుతుంటుంది, పురి విప్పదు, పింఛం విప్పదు, అది ఆట ఆడదు. దాంట్లో మనసు ప్రహృష్టం అవడం అన్నది ఏమి ఉండదు, ఏదో ఏరుకు తింటూ ఉంటుంది, తిరుగుతూ ఉంటుంది. నల్లని మబ్బులు వస్తాయి. నల్లని మబ్బులు చూడగానే మగనెమలికి ఎంత సంతోషం కలుగుతుందంటే ఇంత పింఛాన్ని విప్పేస్తుంది. విప్పేసి నల్ల మబ్బుని చూస్తే చాలు క్రాంకణం చేసి ఆడుతుంది. శంకరాచార్యులు వారు పరమశివుణ్ణి అన్నారు, నువ్వు మగ నెమలి లాంటి వాడివి, మా అమ్మ నల్ల మబ్బు లాంటిది అన్నారు. అమ్మవారు నల్లగా ఉంటుంది కదా, నారాయణి కాళి. నల్లగా ఉన్న అమ్మవారిని నల్ల మబ్బుతో పోల్చారు. ఎందుకంటే నీరు నిండిన మేఘం చల్లతనం నల్లతనం కలిసి ఉంటుంది.
అది కురుస్తుంది. కురిస్తే లోకాలకన్నిటికీ శాంతి కలుగుతుంది, అన్నం దొరుకుతుంది. ఆ నల్లతనం చల్లతనం కలిసి ఉండేది నీరు నిండిన మేఘంలో ఉంటుంది, నల్ల కలువలో ఉంటుంది. అందుకే శంకరులు ఎక్కడైనా పోలిక వేస్తే అమ్మవారిని నల్ల మబ్బుతో పోలుస్తారు. అందుకే కృష్ణ భగవానుడు విష్ణు స్వరూపం నల్లటి మబ్బులా ఉంటారు. కారణం ఏమిటంటే ఆ నల్లతనం చల్లతనం కలిసి ఉంటాయి. ఇక్కడ కూడా శంకరులు విశాల నీలోత్పలలోచనాయై, అమ్మా నీ కన్ను చాలా దూరం చూసే లక్షణంతో ఉండి నల్ల కలువలా ఉంటుంది. అంటే మా పట్ల చల్లని చూపు కలిగినదై ఉంటుంది. ఎప్పుడూ ఎరుపెక్కుతుంది అని చెప్పడం అసలు కుదరనిది ఏది అంటే ఒక్క నల్ల కలువే. పైగా నల్ల కలువకుండే లక్షణం ఏమిటో తెలుసా అండి? మీరు ఎప్పుడైనా నల్ల కలువ పువ్వు దొరికితే జాగ్రత్తగా చూడండి, ఆ రేకులు పీకీకండి. కొంచెం బాగా దగ్గరగా చూస్తే మధ్యలో దుద్దు ఉంటుంది. ఆ దుద్దు దగ్గర చూస్తే ఈ రేకులు దుద్దు దగ్గర ఎక్కడ ఎక్కుతాయో అక్కడ తెల్లగా ఉంటుంది. కంటికి కన్నంతా నల్లగా ఉందని చెప్పినా కన్ను యొక్క నల్లటి గుడ్డు పక్క భాగం తెల్లగా ఉండద్దు, లేకపోతే అది ఎలా సరిపోతుంది? నల్ల కలువ అయితే దానికి మొదట్లో తెలుపు ఉంటుంది, అందుకని కంటికి బాగా సరిపోతుంది, అమ్మవారి యొక్క చూపులలో చల్లతనానికి సరిపోతుంది. అందుకే విశాల నీలోత్పలలోచనాయై, విశాలమైనటువంటి దృష్టి కలిగిన అమ్మ. ఆ విశాలమైన దృష్టి అంటే ఎంత దూరమో చూస్తుంది, బ్రహ్మాండముల కన్నా ఎక్కువ దూరం. అంటే ఎప్పుడూ తన బిడ్డల్ని ఆదమరి ఆదమరవకుండా తడివి చూసుకునేటటువంటి లక్షణమున్నవో అమ్మా, ఆ బ్రహ్మకీట జననివి కదా, అందుకని నీ కంటికి అటువంటి లక్షణాన్ని వేస్తూ విశాల నీలోత్పల లోచనాయై. బాగుందండి. అంటే అమ్మవారి కన్ను ఎప్పుడూ ఇలాగే ఉంటుందా? దానికి అలా చల్లగా చూడడం ఒక్కటే తప్ప ఇంకే లక్షణము ఉండదా? అప్పుడు మరి మరికొన్ని ఇబ్బందులు వచ్చి చేరుతాయి. అలా అంటే అంటే మూకశంకరులు చాలా గొప్పగా పూరించారు దీన్ని. ఈ నల్లకలు అంటే శంకర భగవత్పాదుల యొక్క ఆలోచనకి మరింత సమగ్ర స్వరూపాన్ని తీసుకొచ్చారు కటాక్ష శతకంలో మూకశంకరులు. నేను నాకు జ్ఞాపకం ఉంటే ఆ శ్లోకాన్ని అంటాను. అందులో ఆయన ఒక మాట అంటారు, నీలోపిరాగమధికం జనయత్పురారే. అమ్మా నీలోపి అంటే నల్ల కలువ, నల్ల కలువ నల్లగా ఉంటుంది, నల్లటి కలువలోంచి ఎర్రని రంగు రాకూడదు కాదు, అవునా కాదా? అది ఎర్రని కలువ అయితేనే ఎరుపు రంగు రావాలి, నల్ల కలువలోంచి ఎరుపు రంగు రాదని కదా నేను మీతో చెప్పాను. నల్ల కలువలోంచి ఎర్ర జీర రాకపోతే, ఎర్ర రంగు రాకపోతే, ఎరుపు దేనికి సంకేతమో తెలుసా? అనురాగానికి సంకేతం.
అందుకే భార్య మీద వలపు కలిగిన కన్నులు లేదా భర్త మీద వలపు కలిగిన కన్నులు ఎరుపు జీరతో ఉంటాయి అని శాస్త్రం. మరి ఎరుపు జీర రాకపోతే అమ్మా నీకు పరమేశ్వరుని యందు ఉన్నటువంటి ప్రేమని ఎరుపుతో ఎలా ఆవిష్కరించడం కుదురుతుంది? అది నల్ల కలువే అయిపోతే, అసలు ఎప్పుడు ఎరుపు రాకపోతే అంటే మూకశంకరులు అన్నారు, ఇది సృష్టిలోనే విచిత్రమమ్మా. నీలో పి, నీలో అపి, అపి అంటే కూడా, అయి కూడా అని అర్థం సంస్కృతంలో. నీలోపి నల్ల కలువ అయ్యుండి కూడా రాగమధికం జనయం పురారే, పురములను పడగొట్టినటువంటి పురారి అయినటువంటి పరమేశ్వరుని యందు వలపు రగిలించగలిగినటువంటి కనపడని ఎరుపు కాంతులు ఒక్క పరమశివుడికి మాత్రమే కనపడగలిగిన ఎరుపు కలిగిన కన్నులు నీవమ్మా. ఆ ఎరుపు మాకు కనపడకూడదు. అందులో పవిత్రత ఏమిటో తెలుసా? అమ్మని కామంతో చూడడానికి అర్హత ఉన్నది నాన్నగారికి ఒక్కరికి. నా తల్లి మా అమ్మ, మా అమ్మని అనురాగ భావనతో చూసేవారెవరు? మా నాన్నగారు ఒక్కరే. మా నాన్నగారు ఒక్కరిది అధికారం, మా అమ్మను అలా చూసే అధికారం. మా అమ్మ మా నాన్నగారి పట్ల అనురాగంతో చూసేటటువంటి అధికారం మా అమ్మకే ఉంది నాన్నగారి మీద. అలాగా మా అమ్మ మా వంక చూస్తే నల్లని చూపులు, చల్లని చూపులు, కరుణతో కూడిన చూపులు, ప్రేమతో కూడిన చూపులు. అందుకని అసలు మా అమ్మ కన్నులలో అనురాగపు చూపులు, మా అమ్మ కన్నుల వలపు చూపులు మాకు కనపడవు. ఎందుకని మా నాన్నగారికే కనపడతాయి. అది పవిత్రత కదా. అది మా నాన్నగారికే కనపడడం పవిత్రత. అందుకని మాకెప్పుడూ నల్ల కలువ కనపడుతోంది, కానీ ఎర్రతనం ఉంది, అనురాగం ఉంది, శృంగారరసం ఉంది. అది ఎవరికి కనపడుతుందో తెలుసా? ఒక్క పురారికే కనపడుతుంది. మీకు నాకు ఎందుకు కనపడ్డం అసలు? ఆవిడ శివకామ సుందరి, ఆవిడ పరమేశ్వరునికి ఇల్లాలు, మనకి జ జగజ్జనని మన అమ్మ. మన అమ్మ మన వంక చూడవలసింది నల్లగా, మనం మన అమ్మ వంక చూడవలసింది చల్లగా. మనకెందుకు ఆ ఎరుపు? అమ్మ కళ్ళల్లో ఎరుపు మనకి కనపడను కూడదు, మనం అమ్మవారి కన్నుల వంక చూసేటప్పుడు ఎరుపు చీరతో చూడను కూడదు. అందుకని నీకు అనవసరం కాబట్టి నీకు కనపడటం లేదు, ఎవరికి కనపడాలో వాడికి కనపడుతోందా ఎరుపు చీర. అపి అమ్మ నల్ల కలువ ఈ ఉండి పురారికి మాత్రం ఎరుపు కనపడుతోంది, మరి మాకెందుకు కనపడటం లేదండి అని మీరు అడగకూడదు, మీరు అడగకూడదు, నేను అడగకూడదు, మనం బిడ్డలం కాబట్టి మనకు ఎలా కనపడుతుంది కదా. మీరు అందుకున్నారు అనుకుంటున్నాను నేను, ఇంక ఇంతకన్నా స్పష్టంగా చెప్పడం బాగుండదు. కాబట్టి నీలోపి రాగమధికం జనయం పురారే. ఇంకా చిత్రం ఏమిటో తెలుసా అమ్మా, నీ కన్నులకున్న లక్షణం నల్ల కలువలా ఉంటాయి కదా. లోలోపి భక్తి మధికం దృఢయం నరాణాం. మూకశంకరులు అంటున్నారు, ఎప్పుడు చూస్తూ ఉంటుంది కదా, ఇలా తిప్పుతూ ఉంటుంది కళ్ళు.
ఇలా ఈ చివరి నుంచి ఈ చివరి వరకు తిప్పితే చించలత్వం కదా. ఎప్పుడు తిరగడం అంటే ఏమిటంటాం? చించలత్వం అని అంటాం. చించల నేత్రములు ఎప్పుడూ తిరుగుతూ ఉంటాయి. ఎప్పుడూ తిరుగుతున్న కళ్ళకి స్థిరత్వం ఎక్కడుంది? మరి దోషం రాలేదా అంటే ఆయన అన్నారు, అదే అమ్మా నీ కళ్ళకున్న గొప్పతనం. ఆ కన్నులు తిరుగుతూ ఉంటాయి. ఆ కన్నులు తిరుగుతూ మా మనసులలో కదలకుండా నిలబడగలిగిన భక్తిని ప్రసాదిస్తాయి. మీరు చూడండి, కొన్ని తిరుగుతాయి, కొన్ని తిరుగుతూ తిరగకుండా ఉండగలిగిన లక్షణాన్ని మీకు ఇస్తాయి. సైకిల్ చక్రాలు తిరుగుతూ ఉంటాయి, సైకిల్ మీద కూర్చున్నవాడు మాత్రం అలాగే ఉంటాడు. ప్రయాణం నడిచిపోతుంటుంది, కానీ ఆయన ఏమి ఊరికే తిరిగి సైకిల్ చక్రం తిరిగినట్టు ఆయన ఇలా తిరుగుతాడేంటి? ఆయన ఏం తిరగడు, అది తిరుగుతూ మిమ్మల్ని అలాగే కూర్చోబెట్టి గమ్యానికి తీసుకెళ్ళిపోతాయి. నేను కారెక్కాను ఇక్కడ రావడానికి, కారెక్కి నేనేం చేశాను? కూర్చున్నానంతే. నేనేమీ చేయలేదు, నేను కూర్చున్నాను, నేనేం పరిగెత్తలేదు, కాళ్ళు కదపలేదు, హాయిగా అలా కూర్చున్నాను. కదిలినవి చక్రాలు కదిలాయి, కారు కదిలింది. కారు కదిలినా నేను నేను కూడా కారుతో పాటు ఏమీ కదిలిపోలేదు, ఇలా ఇలాగా కూర్చున్నా నేను వచ్చేసాను ఇక్కడికి. అది కదులుతూ నేను కదలకపోయినా నన్ను కదిపేసి యానాన్ని తీసుకొచ్చేసినట్టు అమ్మా నీ కన్నులు కదులుతూ నాలో కదలిక లేని స్థితిని తీసుకొస్తాయి. అది చిత్రం. లోలోపి భక్తిమధికం జనయం ధడయం జనానాం. భక్తి అన్న మాటకు అర్థం ఏంటి? ఒకే వస్తువు మీద అటు ఇటు తిరగకుండా దృష్టి, దాని మీదే దృష్టి నిలబడింది అనుకోండి భక్తి అంటారు. ఎక్కడికి వెళ్ళినా ఏది చూసినా భగవంతుడే కనపడుతున్నాడు అనుకోండి, అది భక్తి. నోటితో చెప్పడం కాదు, అనుభవంలోకి వస్తే భక్తి. ఏది చూస్తున్నా అది ఏ ఇతర రకములైన ఉద్వేగాన్ని కల్పించకుండా భగవద్ దర్శనమునకు హేతువు కావాలి. అది విచిత్రంగా ఉంటుంది, నోటితో చెప్పినంత తేలిగ్గా ఉండదు. అందుకే చెప్పిన వాడికన్నా విన్నవాడిలో భక్తి పెరిగిపోతుంది. ఒక్కసారి ఒక తల్లి పిల్లవాడిని కూర్చోబెట్టి రోజు భగవంతుడి గురించి చెప్తూ ఉండేది. రే నాన్న, దేవుడు ఎప్పుడు చూస్తూ ఉంటాడురా, మన మన గురించే వింటూ ఉంటాడు, మనం ఆయన్ని పిలిస్తే పలుకుతాడురా అని చెప్తూ ఉండేది. ఒకరోజు సాయంకాలం అయింది, విపరీతంగా మబ్బు పట్టి మెరుపులు మెరిసి పిడుగులు పడుతున్నాయి. అదే పిల్లవాడు భయపడతాడేమో స్కూల్ నుంచి రావడానికి, ఇంత మెరుపులు మెరుస్తున్నాయి, ఇంత పిడుగులు పడుతున్నాయని ఒక్క రెండు సందులు అవతల ఉంది స్కూల్. ఈవిడ గబగబా వెళ్ళి మెరుపులు మెరుస్తున్నాయని ఓ రెండు గొడుగులు పట్టుకెళ్ళి ఒకటి తను వేసుకుని ఒకటి పిల్లాడికి ఇచ్చి తీసుకొచ్చేస్తోంది ఇంటికి. తీసుకొస్తుంటే మెరుపు మెరిసినప్పుడల్లా వాడు నిలబడుతున్నాడు.
తల్లి అంది, ఎందుకురా మెరుపు మెరిసినప్పుడల్లా నిలబడతాయేమిట్రా, గబగబా నడు ఇంటికని. అంటే వాడన్నాడు, అమ్మా నువ్వే కదూ చెప్పావు భగవంతుడు ఎప్పుడూ మనల్ని చూస్తూ ఉంటాడని. భగవంతుడికి కోరిక పుట్టిందమ్మా, ఇవాళ నేను నీతో కలిసి వస్తుంటే ఫోటో తీసుకోవాలనుకున్నాడు. ఫోటో తీసే ఫ్లాష్ వస్తుంది కదూ, మన ఇద్దరిని ఫోటో తీస్తున్నాడు, తీస్తుంటే నేను కదిలిపోతే ఎలాగమ్మా, అందుకు నేను నిలబడ్డానమ్మా దేవుడు ఫోటో తీసుకోవడానికి అన్నాడు. అంటే చెప్పిన తల్లి కన్నా వాడిలో ఎంత కుదురుకుపోయిందో చూడండి భక్తి. వాడికి మెరుపులో పరమేశ్వరుడు కనపడ్డాడు వాడికి. ఇది చెప్పిన తల్లిలో అంత భావన కుదురుకోలేదు. అది మనం చెప్పలేం. ప్రహ్లాదుడికి తల్లి కడుపులో ఉండగా నారదుడు భక్తి బోధించాడు. నిలబడిందా లీలావతికి? ప్రహ్లాదుడికి నిలబడింది. కాబట్టి ఒక్కొక్కసారి ఆశ్చర్యంగా ఉంటుంది. ఇన్ని ప్రవచనాలు చేశాను, ఇన్ని వేల ప్రసంగాలు చేశాను నేను, ఇన్ని వేల ప్రసంగాలు చేసిన నా భక్తి కన్నా అసలు నా సభలలో ఎప్పుడూ పాల్గొనే అలవాటు ఉన్న వాళ్ళకి పెరిగిపోయినంత భక్తి నాకుందా అనిపిస్తూ ఉంటుంది నాకు ఒక్కొక్కసారి. అలా పెరిగిపోయే వాళ్ళు ఉంటారు. అది లోకంలో ఆ మర్యాద, ఒక్కొక్కరి అదృష్టం, అది సంస్కారం, ఈశ్వరానుగ్రహం, గురువానుగ్రహం, అలా పెరుగుతుంది భక్తి. కాబట్టి అమ్మవారి కన్నులు తిరుగుతూ ఉంటాయి. భక్తి ఎందేమవుతుంది? ఎప్పుడూ పరమేశ్వరుని ఎందే దృష్టి ఉంటుంది. అంటే సంతత తైలధార అంటారు భక్తిని. ఒక నూనె ధార పడుతున్నప్పుడు జిగురుగా ఎలా పడిపోతుందో, భక్తి కలిగిన వాడి హృదయం ఏ పని చేస్తున్నా భగవంతుడి మీదే నిలబడుతుంది.